నేను ప్రాజెక్ట్ డైరెక్టర్, జిల్లా నీటి యాజమాన్య సంస్థ చిత్తూరు. గత ఆరు నెలలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వారి ఆదేశాల ప్రకారము రేపు అంటే ఇరవై రెండు మార్చి ఇరవై రెండవ తేదీ జిల్లాలోని ఏడు వందల గ్రామ పంచాయతీలో మనం ఆల్రెడీ శాంక్షన్ చేసిన రైతుల పొలాల్లోని ఫారం పాండ్స్ను రేపు ప్రారంభం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో గౌరవ ప్రజాప్రతినిధులను కూడా ఆహ్వానించమని కార్య మన సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, రూరల్ డెవలప్మెంట్ కమిషనర్ గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్న గౌరవ శాసనసభ్యులను, గౌరవ ఎంపీ గారిని, గౌరవ ఎమ్మెల్సీ గారిని కూడా రేపు పార్టిసిపేట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి మనకి ఇది చాలా వరకు కరువు పీడిత ప్రాంతం కాబట్టి ఈ మార్చి వరకు మనకు ఏడు వేలు టార్గెట్ ఉంది. ఏడు వేలు టార్గెట్లో మనం ఇప్పటికీ రెండు వేల ఐదు వందలు మనం పూర్తి చేయగలిగినాము. దీని తర్వాత మార్చి నుంచి జూన్ వరకు అగైన్ మళ్ళీ ఒక ఏడు వేలు ఫారం పాండ్స్ టార్గెట్ ఇచ్చినారు. అన్నీ కలిపి జూను ఈ మూడు నెలల్లో మిగిలిపోయిన ఫారం పాండ్స్, తర్వాత మనం చేయాల్సిన ఏడు వేలు ఫారం పాండ్స్ అన్నీ కలిపి జూన్ నెలాఖరికి కంప్లీట్ చేస్తాము. ఈ విధంగా రైతులకు నీటిని నిల్వ చేసుకునే దాంతో పాటు అత్యవసర పరిస్థితుల్లో లైఫ్ సేవింగ్ ఇరిగేషన్ అంటారు, పంటను కాపాడుకునేదానికి భూగర్భ జలాలు తగ్గిపోయినప్పుడు, బోర్వెల్లో నీరు లేనప్పుడు, లేదా మోటార్ ప్రాబ్లం వచ్చినప్పుడు, కరెంట్ ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా ఉపయోగపడుతుంది. ఈసారి కమిషనర్ గారు ఈ ఫారం పాండ్ చుట్టూ మనము వేసే బండులో ఒక క్రీపింగ్ ప్లాంట్స్, మనకు పళ్ళనిచ్చేవి, కూరగాయలు ఇచ్చే మొక్కలను కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్న దానికి ఒక కిట్టు, వెజిటబుల్ కిట్టు కూడా ఇస్తున్నారు. ఒకప్పుడు రైతులు ఫారం పాండ్స్కు మా పొలంలో స్థలం ఎక్కువ పోతా ఉంది అనే ఇబ్బంది పడేవాళ్ళు. మన పొలంలో స్థలము కొంత పోయినా కూడా, ఒక సెంటో ఒకటిన్నర సెంటో రెండు సెంట్లో పోయినా కూడా మనకొచ్చే దీర్ఘకాలికంగా మనకొచ్చే ఆదాయాన్ని గుర్తుపెట్టుకొని మనము ఇలాంటి యాక్టివిటీస్ తీసుకోవాల్సిన ఉద్దేశంతో గవర్నమెంటు ఎక్కువ ప్రోత్సాహ ఫారం పాండ్స్ను నిర్మాణాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. ఆ విధంగా రైతులను మోటివేట్ చేసి మొబిలైజ్ చేస్తున్నాము. జిల్లాలోని ముప్పై ఒక్క మండలాల్లో కూడా మనకు ఫారం పాండ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇదే కాకుండా పల్లె పండుగ సందర్భంగా మనము టేకప్ చేసిన క్యాటిల్ షెడ్స్, ఆ, గో గోకులాలు, సీసీ సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా మార్చి నెలాఖరుకు కంప్లీట్ చేస్తాము. ఇప్పటికే మ్యాక్సిమము మనం కంప్లీట్ చేస్తున్నాము. దీనితో పాటు ఆ, మన చిత్తూరు జిల్లాకు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి తొంభై మూడు వేలు టార్గెట్ పని దినాలు జనరేషన్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈ తొంభై మూడు వేలు ఎనభై తొంభై మూడు లక్షలు సారీ తొంభై మూడు లక్షల పని దినాలను టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఆ, ఈ టార్గెట్కు సంబంధించి ఎనభై మూడు లక్షలు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఇంకా మిగిలిన ఒక టెన్ డేస్లో ఆ బ్యాలెన్స్ కూడా కంప్లీట్ చేస్తాము. ఆ, ఈ విధంగా ఆ, జిల్లా ప్రజలకు అవసరానికి వాళ్లకు వేజ్ ఎంప్లాయ్మెంట్ కలిగించటము, అదేవిధంగా రైతులకు సహాయపడటము, దానితో పాటు ఆ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయటము, దీనితో పాటు జీవనోపాధులను కూడా పేదవారికి, జీవనోపాధులు లేని వాళ్ళకి హార్టికల్చర్ లాంటి సుస్థిర జీవనోపాధులను మనమే కల్పించి ఆ, వాళ్లకు ఆ పేదరికంలోంచి వాళ్ళందరినీ బయటకు తీసే కార్యక్రమాలు మనం చే మనం చేస్తున్నాము. ఈ విధంగా జిల్లా నీటి యాజమాన్య సంస్థ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కింద ఈ యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నాము. అందరూ కూడా అర్హులైన వారికి ఎవరు కూడా మిస్ కానివ్వకుండా అందరికీ మంజూరు చేసి వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. Thank you.